అలా ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పాలనేసి నేను మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే, ఒక మతోన్మాది రాధామనోహర్ దాస్ ఒక ఇంటర్వ్యూలో, హేమన్ గారితో చేసిన ఇంటర్వ్యూలో చెప్పిన మాట కోసం నేను చెప్పాలనేసి అనుకుంటూ ఉన్నాను. మనము ఏంటి ఆ విషయం అని తెలుసుకుంటే, లాస్ ఏంజలీస్ లాస్ అయిపోయింది కదా అని చెప్పి దేవునిని వెటకారిస్తూ ఉన్నాడు. వాస్తవానికి అక్కడ జరిగిన సంఘటన, లాస్ ఏంజలీస్లో జరిగిన సంఘటన ఏంటి అనేది తెలుసుకోకుండా రాధామనోహర్ దాస్ ఏదో పిచ్చివాగుడు వాగాడు మాట. అయితే అంతకుముందు నేను ఒక విషయాన్ని చెప్పాలనేసి ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఉన్నాను. అసలు అది దేవుని ఉగ్రత అని చెప్పి ప్రతి క్రైస్తవుడికి కూడా తెలుసు, కానీ చాలా మందికి తెలియలేకపోతూ ఉన్నది. దేవుడు అంటే ఏదో చులకనగా చూస్తూ ఉన్నారు ప్రజలందరూ. మనుషులందరూ ఏం చేస్తున్నారంటే, దేవుడు అంటే మనుషుల చేతులతో తయారు చేసిన బొమ్మ ఏమో అనుకుంటున్నారు జనాలు. దేవుడు అంటే మనుషుల చేతులతో తయారు చేసిన బొమ్మ కాదు, మనుషుల్ని చేసినోడు దేవుడు. ఆయనే ఆత్మస్వరూపి, సృష్టికర్త. అంటే ఆత్మ అయిన దేవుడు ఎవరికీ కనబడ్డు. ఈ యొక్క వాక్యం క్లియర్గా చెప్తుంది, బైబుల్ క్లియర్గా చెప్తుంది, దేవుడు ఆత్మై ఉన్నాడు గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చెప్తున్నాడు. దేవుడు అంటే బొమ్మ కాదు, బొమ్మ అంటే మనుషుల చేతులతో చేసుకుంది, అంతేగాని దేవుడు చేసింది కాదు. దేవుడు ఎక్కడా కూడా నేను బొమ్మనే అని చెప్పుకోలేదు ఎక్కడ కూడా. కానీ మనుషుల చేతులతో ఆ దేవుడు అంటే ఎలా ఉంటాడేమో అలా ఉంటాడేమో అని చెప్పి కొన్ని రూపాలు గీసుకుని యేసుక్రీస్తు బొమ్మ కూడా దేవుడు కాదనేసి మీకు క్లారిటీగా చెప్తూ ఉన్నానమాట. ఏ బొమ్మ దేవుడు కాదు, ఎందుకంటే బొమ్మలు మనుషులు చేసుకున్న వారి యొక్క జీవనోపాధి కోసం, for the sustenance they are earning money, అంటే వారి యొక్క జీవనోపాధి కోసం వారు డబ్బుల్ని ఏంటంటే వారు రాబట్టుకుంటున్నారు అన్నమాట. అయితే ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ యొక్క లాస్ ఏంజలీస్ ఎందుకు అది అలాగా అయ్యిందంటే చాలా మంది క్రైస్తవులకు తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ విషయం ఏంటంటే, జరిగి చాలా రోజులు అయింది సంఘటన. విషయం ఏంటంటే, దేవుణ్ణి జీరో పర్సెంట్గా దేవుడు లేరని చెప్పి వారందరూ కూడా దేవుణ్ణి వెటకారించారు. అంతే, దేవుని యొక్క ఉగ్రత, దేవుడు ఉన్నాడా లేదని చెప్పి మొత్తం హా అక్కడ ఉన్న హాలీవుడ్లో ఉన్న ప్రతి స్థలం కూడా కాలిపోయింది. చాలా స్థలాలు కూడా కాలిపోయి మంట ఆగమన్నా ఆగలేదు. ఎవరైనా ఎన్ని హెలికాప్టర్లు వెళ్ళినాయో నీళ్ళు వేయడానికి, అన్ని వేసినా కూడా ఆగలేదు మాట. అంటే దేవుడు ఉగ్రత వస్తే అలా వస్తుందని చెప్పి దేవుడు జ్ఞాపకం చేశాడు. అంతేకాకుండా మీకు ఇంకో విషయం చెప్తాను. ఒక బ్రెజిల్లో మనం చూస్తే కార్నివల్ ఫెస్టివల్ అని చెప్పి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఒక ఫెస్టివల్ చేశారన్నమాట, కార్నివల్ ఫెస్టివల్ అని చెప్పి. ఈ ఫెస్టివల్ చేస్తే వీరు దేవుణ్ణి యేసుక్రీస్తు యొక్క ఒక మనిషిని లాక్కెళ్తూ శుభ్రంగా ఎటకారించారు. అంటే దేవుడు మోకరీ టు గాడ్, అంటే వారు దేవుణ్ణి ఎక్కిరించారన్నమాట. దేవుణ్ణి ఎక్కిరించడం వల్ల దేవుడు ఏం చేశాడో తెలుసా? మీరు చూసుకోండి, బ్రెజిల్లో the light striking on Jesus అని చెప్పి మీరు యూట్యూబ్లో కొడితే ఇప్పటికీ కూడా ఆ వీడియోస్ ఉన్నాయి. అది నేను తీసింది కాదు, లేకపోతే మన తెలుగు వాళ్ళు తీసింది కాదు ఆ వీడియోస్. అది నిజంగా జరిగింది. నిజంగా యేసుక్రీస్తు ఉన్నాడని మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఎందుకో తెలుసా? క్రిస్టల్ క్లియర్, ఎవడో మనకి చెప్పక్కర్లేదు. యూట్యూబ్లో చూసుకొని పోనీ, అదేం ఎడిటింగ్ కూడా కాదు. కావాలంటే మీకు ఇంకా నమ్మకం లేకపోతే బ్రెజిల్ దేశం వెళ్ళి కనుక్కోండి, ఎలా కొట్టుకెళ్ళిపోయింది మొత్తం బ్రెజిల్ దేశం. ఒకసారి వెళ్ళి కనుక్కోండి. ఆ తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర ప్రభువా మమ్మల్ని క్షమించు అనేసి దేవుడిని అడిగితే యేసుక్రీస్తు అప్పుడు దేవుడు క్షమించాడు, నిమ్మలమయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో విషయం మీకు చెప్తున్నాను. అలాగే ఆ యొక్క బ్రెజిల్లో మీరు అబద్ధమా నిజమా అని చెప్పి మీరు క్లారిటీగా దాన్ని గూగుల్లో సెర్చ్ చేసినా పర్లేదు, యూట్యూబ్లో సెర్చ్ చేసినా పర్లేదు, నేను అబద్ధం చెప్తా లేదు. The light striking on Jesus in Brazil అని కొడితే చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది కార్నివల్ ఫెస్టివల్ చేసేటప్పుడు అనేసి. ఆ ఫెస్టివల్లో పండగ చేశారు, మొత్తం అంతా ధ్వంసం అయిపోయింది. అది చాలా మంది క్రైస్తవులకు తెలుసు. ఈ యొక్క లాస్ ఏంజలీస్ కోల్పోవడానికి కారణం ఏంటంటే దేవుడి యొక్క ఉగ్రత అది, అంతేగాని దేవుడు కాపాడలాగా కాదు. They are doing the debauchery and they are living in debauchery. And what God is gonna do? దేవుడు ఏం చేస్తాడు? వారు అసభ్యంగా పాపంలో జీవిస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తాడు? వదులుతాడేంటి? దేవుడికి అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే యేసుక్రీస్తుకి పాపం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. పాపం అంటే ఏంటి అని మీరు అనుకుంటే, ఒక స్త్రీతో దేవుడు పెళ్లి చేసుకుని ఉండమన్నాడు. ఇప్పుడు ఒక స్త్రీ కాకుండా వేరే స్త్రీతో, పరాయి స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటూ లెస్బియన్ సెక్స్ అంటే స్త్రీ స్త్రీలు, పురుషులు పురుషులు, వారు కలయికతో వారు ఏం చేస్తున్నారంటే సమాజాన్ని పాడు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చాలా దారుణంగా వారు ఏంటంటే గేల్ కింద మారి ప్రపంచాన్ని వారు వారు చిన్న భిన్నంగా, they are fragmented the world, వారు చిన్న భిన్నం చేస్తున్నారు ప్రపంచాన్ని. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యేసు క్రీస్తు నిజమైన దేవుడు. అది లాస్ ఏంజలీస్లో జరిగింది లాస్ అవ్వడం కాదు, దేవుడే దాన్ని లాస్ చేశాడు. ఎందుకంటే ఒక అమ్మాయి కూడా ప్రవచనం చెప్పింది ఏంటంటే ఇక్కడ ప్రాస్టిట్యూషన్ ఎక్కువ జరుగుతుంది, వ్యభిచారం ఎక్కువ జరుగుతుంది, దేవుడి యొక్క ఉగ్రత లాస్ ఏంజలీస్ మీద రాబోతుందని చెప్పి ఆమె ఏప్రిల్లో ప్రవచనం చెప్పింది మాట. ఆ ప్రవచనం ఖచ్చితంగా అక్కడ నెరవేర్చబడింది. అంటే దేవుడు ముందుగానే తెలియపరిచాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాధా మనోహర్ దాస్ మాటలో నమ్మకండి, మీరు యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేసుకోండి. ఇతను దేవుడు మంచిని చేస్తాడు, మాట వినకపోతే చెడును కూడా చేస్తాడు. మాట వినకపోతే దేవుడు భూమి మీద ఒక్క నిమిషం ఆయన గాలి ఆపడము స్టార్ట్ చేస్తే ఆ నిమిషం నుండి ఒక ఐదు రోజులు చేశాడు అనుకోండి, మనం అంతే. ఇంకా ఆయన ఒక ఐదు రోజులు గాలి ఆపడం చేస్తే మనకి ఇంకా సిలిండర్లు దొరకవు, ఏమీ దొరకవు. అంత దారుణమైన పరిస్థితిలో మనం వెళ్ళిపోతాం. కరోనా టైంలో గాలి పెట్టుకోవడానికి, ఆక్సిజన్ పెట్టుకోవడానికి సిలిండర్ల కోసం ఎలాగైతే వెళ్ళారో ఒకసారి ఆలోచించుకోండి. దేవుడు ఒక్కసారి భూమి మీద గాలి ఆపేశాడు అనుకోండి, ఇంకా మనిషి ఉండడం, జంతువులు ఉండవు, ఏమి ఉండవు. కానీ దేవుడు వాక్యంలో ఏం చెప్తాడంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించడని చెప్తాడు. అంటే ఎన్ని పాపాలు చేసినా దేవుడు క్షమించడానికి కారణం ఏంటంటే దేవుడికి పాపం అంటే అసహ్యం. కానీ దేవుడు మనిషిని తనకి ఇష్టంగా చేసుకున్నాడు. దేవుడికి మనిషి అంటే చాలా ఇష్టం. అందుకనే ఇప్పుడు మొదట్లో వాక్యం ఆయన రాశాడు, ఒక భార్య ఉంటే పర్లేదు, ఇద్దరు ముగ్గురు భార్యలు మెయింటైన్ చేస్తున్నారు అనుకోండి, లేకపోతే ఇటువంటి పనులు చేసేటప్పుడు దేవుడికి అయిష్టం అనేది మనం గుర్తెరగాల, దాన్నే పాపం అంటారు. అలాగా చాలా మంది పాపం చేస్తూ భూమి మీద బ్రతుకుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి తెలియాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఆయన లాస్ ఏంజలీస్లో లాస్ అవ్వడానికి కారణం ఏంటంటే అది దేవుని ఉగ్రత మాత్రమే, అది మరొకటి కాదని సో మాటలు నమ్మకండి. అది దేవుని ఉగ్రత అని మన ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. So thanks for watching this video, thanks for all. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.